Congress party Rajasekhara Reddy గారి పేరు కోసం, రాజశేఖర రెడ్డి గారు వారసులుగా చెప్పుకోవడం కోసం పడుతున్న తపన చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఒక విధంగా చూడాలంటే వెటకారంగా కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏంటి, రాజశేఖర రెడ్డి గారిని వాడుకోవాలనిచినంత వాడుకొని, ఆయన చనిపోయినాక ఆ కుటుంబాన్ని ఆడుకోవాల్సిన రీతిలో ఆడుకొని అష్టకష్టాల పాలు చేసి పడుతున్న తీరు చూస్తూ ఉంటే తపన ఎందుకంత? నాడు రాజశేఖర రెడ్డి గారి పేరు తొలగించాలని ఎంత తపన పడ్డారు, ఇలా రాజశేఖర రెడ్డి గారి పేరు కోసం ఎంత తపన పడుతున్నారు చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని ఎంత బదనాం చేశారు, ఆయన కుటుంబాన్ని ఎన్ని బాధలు పెట్టారు, ఆ పేరు తొలగించడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు. రాజశేఖర రెడ్డి గారిని ఒక అవినీతి పరుడని, ఆయన సంపాదించిందంతా కొడుకుమయం చేసిండని, కొడుకు కూడా అవినీతి పరుడని, కొడుకును కాపాడింది రాజశేఖర రెడ్డి గారని, తండ్రి కొడుకులని మహానేత కాదు రాజశేఖర రెడ్డి మహామేత అని ఆ నోటితోని విమర్శించిన బ్యాచ్ ఇదంతా. అదే బ్యాచ్ ఈరోజు పడుతున్న తపన చూస్తూ ఉంటే ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళి దండలేసి ఆ విగ్రహాలకు మొక్కి ఆ విగ్రహాల దగ్గర దీక్ష పూనినట్టు రాజశేఖర రెడ్డి గారు స్ఫూర్తి మా స్ఫూర్తి అని చెబుతూ ఉంటే చాలా నవ్వొస్తూ ఉంది ఒక విధంగా చెప్పాల్సి వస్తూ అంటే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారిని సమర్థిస్తూ ఫస్ట్ స్టార్టింగ్లో ఒకరిద్దరు ఎవరు బయటకు వస్తే మమ్ముల్ని ఎంత అవమానపరిచారో కూడా జ్ఞాపకం ఉంది. ఇంకా ఒక దశలో jagan పోతూ పోతూ నమస్కారం పెట్టలేదని ఒక ఆయన, jagan నాకు సరైన విలువనియలేదని ఇంకొక ఆయన, అసలు ysrcpకి jagan వారసుడే కాదు అని ఫస్ట్ చెప్పేసి అసలు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిండని చెప్పి ఆ నోటితోనే కూతలు కూసి ఇలా ఆ నోటితోనే పొగుడుతూ ఉంటే ఎన్ని సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత ఇది జరుగుతూ ఉంది. అసలు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి ఇవ్వకపోతే మేము ప్రమాణ స్వీకారమే చేయమని చెప్పిన మంత్రివర్గం, ఆయన ఓదార్పు యాత్రకు ఎవరు హాజరు కావద్దు అని చెప్పి హుకుం జారీ చేసిన soniyaa gandhi, అసలు ఓదార్పు యాత్రే జరపొద్దని మరోపక్క చెప్పిన soniyaa gandhi, rahul gandhi గారు, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి గురించి మేము రోజు తలుచుకుంటున్నాం, ఆ మరణం మాకు బాధ అనిపిస్తూ ఉంది అంటే నీ మాటలు వింటా ఉంటే ప్రజలకు కూడా బాధ అనిపిస్తూ ఉంది. ఆ రోజు మాటలు ఈ రోజు మాటలు వింటూ ఉంటే.
నేను సూటిగా అడుగుతా ఉన్నాను ఒక ప్రశ్న. ఏపీకి వెళ్ళి తెలంగాణ ముఖ్యమంత్రి, మంత్రులు అక్కడికి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారిని కొనియాడారే, సంతోషం. రాజశేఖర రెడ్డి గారు కొనియాడదగ్గ మనిషే, కానీ కొనియాడే మీ సంగతి ఏంది అనేది ఒక ప్రశ్న. రాజశేఖర రెడ్డి గారు మరణించి 15 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 15 సార్లలో ఎన్ని సంవత్సరాలు మీరు రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించారు? ఎన్ని విగ్రహాలకు దండలు వేశారు? ఈరోజు అక్కడికి పోయి కోతలు కోసిన ఇక్కడి ముఖ్యమంత్రి ఎన్నిసార్లు రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి దండలేశారు? ఆ ఎన్నిసార్లు నివాళులు అర్పించారో సూటిగా చెప్పమని చెప్పండి. ఈ 15 సంవత్సరాలు ఏమయ్యారు? ఎక్కడికి పోయారు? ఏమన్నారు? ఏం చేశారు? మరి ఈరోజు కోతలేంటి అంటే ఆ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటే తప్ప బతకలేని పరిస్థితికి నెట్టబడ్డారు. ఇవాళ చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు, అక్కడ ఇక్కడ లక్షలాది మంది జనం రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారు అన్నారు. మరి అప్పుడేమైంది? ఇదే revanthreddy కదా తిట్టరాని తిట్లు తిట్టింది, బండబూతులు తిట్టింది, మామూలు తిట్లు కాదు. పావురాలు గుట్టలో పావురం అయిపోయిందంటే మహా మేత అంటే రాజశేఖర రెడ్డి గారిని అనరాని మాటలు అన్న revanthreddy నోరు కదా అది. ఆ రేవంత్ రెడ్డిని పట్టుకొని పోవడానికి ఆడ దాన్ని నిర్వహించిన, ఏపీలో నిర్వహించిన ఆ బ్యాచ్ కన్నా కనీసం ఉండాల్సి ఉండే ఈ రేవంత్ రెడ్డిని ఎట్లా వెళ్దాము అని చెప్పేసి అలాంటి revanthreddy ఆయన బ్యాచ్ని చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. పోనీ ఇన్ని రోజులకైనా రాజశేఖర రెడ్డి గారికి ఒక నివాళులు అర్పించుర్రు అని ఒక మాట అనుకోవడం తప్ప వాళ్ళని చూస్తూ ఉంటే నిజంగా అసహ్యమే వేస్తుంది.